హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ పెరుగు కర్రీ చేశానండి. బీరకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు ఎలా చేసుకుంటే తప్పకుండా మీకు నచ్చుతుంది. పెనంలో కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు వెల్లుల్లి ఇలా కచ్చాపిచ్చాగా మనం దంచుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో వేసి కొంచెం వెల్లుల్లి బాగా వేపుకోవాలండి. ఈ రెండు బాగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ మనం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిరకాయలు అలా నేను యాడ్ చేశానండి. ఈ రెండు కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి మనకి. ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక కప్పుతో పెసరపప్పు నానబెట్టుకున్నానండి. అది ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ మనం బాగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం మనకి మగ్గాలి కాబట్టి ఒక మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా మనం మగ్గనిద్దామండి. తర్వాత మళ్ళీ చూసి ఒకసారి కలుపుకుందాం. కొంచెంగా మగ్గింది. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలిపిన తర్వాత నేను బీరకాయ ముక్కలు ఇలా కట్ చేసి ఉంచుకున్నానండి. ఒక 4 బీరకాయలు అవి కూడా నేను యాడ్ చేశాను. బాగా కలుపుకున్న తర్వాత ఇవి కూడా మనకి బీరకాయ కొంచెం బాగా వాటరీగా ఉంటుంది కదా, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మనం ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉంచుకుందామండి. చూడండి, ఆల్మోస్ట్గా బాగా మగ్గింది. కర్రీ దగ్గరగా అయిందనమాట. ఇలా మనకి దగ్గరగా అయిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ అయితే కారం నేను యాడ్ చేశాను. మీకు టేస్ట్ తగ్గ మీకు సరిపడినంత కారం మీరు వేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కారం వేసిన తర్వాత మనం కొంచెంసేపు మళ్ళీ ఒక 10 మినిట్స్ మూత పెడదామండి. ఎందుకంటే కారం కొంచెం పచ్చివాసన పోయే వరకు మనకి ఏగితే బాగుంటుంది. నేను ఒక కప్పుతో కర్డ్ తీసుకున్నానండి. బాగా చిలికిన కర్డ్ అనమాట. ముక్కలు లేకుండా చిలుక్కొని వేసుకోవాలి కర్డు. ఇలా కర్డ్ వేసుకొని మనం బాగా కలుపుకున్న తర్వాత దీనికి కూడా ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టి మగ్గనివ్వాలండి. చూడండి, ఆయిల్ ఇలా సెపరేట్ అయిపోయింది కదా. ఆయిల్ మనకి ఇలా సెపరేట్ అయిపోయే వరకు మనం కర్రీని బాయిల్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆల్మోస్ట్గా అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కర్డ్ మాత్రం పులుపుది కాకుండా ఆ రోజు తోడు పెట్టిన కర్డ్ అయితే మనకి కర్రీ టేస్ట్ అయితే వస్తుందండి. ఇది మనకి రైస్లోకి లేదు అంటే చపాతీకి, పుల్కాకి అన్నిటికీ ఈ కర్రీ బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మాకైతే నచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి.